రోజు ఉదయాన్నే కోడికూతతో నిద్రలేచే ఆ ఏరియా ఆ రోజు మాత్రం స్థానికుల ఆర్తనాదాలతో మేల్కొంది. కళ్ళ ముందే ఆటలాడుతూ కనిపించే చిన్నారులు శవాలుగా ఇంట్లో పడి ఉన్నారు. అన్న అంటూ అందరినీ పలకరించే ఆ వ్యక్తి రక్తపు మడుగులో మృతదేహంగా కనిపించాడు. అంతే, ఆ ఏరియా మొత్తం ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు ఆకాశాన్నంటాయి. ప్రేమగా చూసుకునే భార్య, ప్రాణంగా చూసుకునే పిల్లలు, కలెక్టరేట్లో మంచి ఉద్యోగం. కానీ ఆన్‌లైన్ బెట్టింగ్ అనే ఓ వ్యసనం ఆ కుటుంబం మొత్తాన్ని కబలించింది. తిరిగిరాని లోకాలకు పంపించింది. బెట్టింగ్లు వేసి అప్పులపాలైన ఓ గన్మెన్ ఆ అప్పులు కట్టలేక కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నాడు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలానికి చెందిన నరేష్ కలెక్టరేట్లో గన్మెన్గా పనిచేస్తున్నాడు. కొన్ని రోజుల నుంచి ఆన్లైన్లో బెట్టింగ్స్ ఆడుతున్నాడు. మొదట్లో సరదాగా ఉన్న ఈ బెట్టింగ్ వ్యవహారం రాను రాను వ్యసనంగా మారింది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులను మించి నరేష్ బెట్టింగ్లు ఆడడం మొదలుపెట్టాడు. ఈ వ్యవహారం ఎంత దూరం వెళ్ళింది అంటే ఆన్లైన్ బెట్టింగ్లో ఏకంగా 80 లక్షలు అప్పు చేశాడు నరేష్. కొన్ని రోజులకు వాళ్ళ నుంచి అప్పులు కట్టాలంటూ వేధింపులు మొదలయ్యాయి. అప్పులు కట్టేందుకు మార్గం కనిపించకపోవడంతో చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. తాను ఒక్కడే చనిపోతే కుటుంబం పరిస్థితి ఏంటి అనుకున్నాడో ఏమో, మొత్తం కుటుంబాన్ని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. డ్యూటీ ముగించుకొని ఇంటికి వచ్చాడు. స్కూల్కు వెళ్ళి పిల్లలను కూడా తీసుకొని వచ్చాడు. వచ్చి రాగానే తన దగ్గరున్న 9mm పిస్టల్తో పిల్లల్ని షూట్ చేశాడు. తరువాత తన భార్యను కూడా చంపేసి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. మరుసటి రోజు నరేష్ డ్యూటీకి రాకపోవడంతో కలెక్టరేట్లో పనిచేసే వ్యక్తి ఇంటికి వచ్చాడు. ఇంట్లో శవాలుగా పడి ఉన్న నరేష్ కుటుంబ సభ్యులను చూసి పోలీసులకు ఫోన్ చేశాడు. మొదట కుటుంబ కలహాల కారణంగానే నరేష్ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నాడని అంతా అనుకున్నారు. కానీ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ నిర్వహించిన తరువాత బెట్టింగ్ వ్యవహారం బయటపడింది. ఏదేమైనా బెట్టింగ్ అనే ఓ వ్యసనం ఓ నిండు కుటుంబాన్ని ఈ భూమి మీద లేకుండా చేసింది.